చిన్న పోయి కన్న బిడ్డో రామ రఘురామ వెనకాకు మరలి నాది రామ రఘురామ.
కన్న బిడ్డ
వెనక మళ్ళీ తల్లి వేడిగా తల్లి బిడ్డ ఇంద్రావతి దేవి
ఇక వచ్చేటి బిడ్డనైనా రామ రఘురామ
రామో.
అన్న తల్లి చూసినది రామ రఘురామ. ఆ బిడ్డ చూసే వరకు గుల్లెడి దేవులు గుబెల్లిన కార్యం బొర్రవాడు. ఎట్లవేనా బిడ్డ నా బిడ్డ గట్ట తిరిగి వస్తాను. నా కొడుకు కోపగొండి వాడు, నా కొడుకు అన్న మాట నా బిడ్డను కొడుకు వచ్చిన కోడలు నా కోడలు భాగ్యవతి నా బిడ్డ అన్న మాట నాన్న కళ్ళలో నీళ్ళు దబా దబా బిడ్డ తిరిగి వచ్చింది. బిడ్డ ఇంద్రవ్వా ఏంది బిడ్డ వదిన దగ్గర పోయి పెళ్లి కూతురుగా తయారయ్యారమ్మంటే ఎట్లవేనా బిడ్డ ఒకటి తిరిగి వస్తాను పాత బట్టలు మళ్ళీ పట్టు బట్టలు పట్టుకుని వస్తాను నీ అన్న అన్న మాట లేకుంటే నీ కొడుకు వచ్చే నీ కోడలు నా కోడలు నీ వదిన అన్న మాట అన్న బిడ్డ.
అమ్మా అన్నంటే దేవుడు. ఆ కన్న తల్లి బిడ్డను అడుగుతాండి. అప్పుడు ఆ ఇంద్రావతి దేవి అన్న నన్ను కన్ని మాటలు అన్నాడు. మరి అన్న మాత్రం కుట్టరాని దెబ్బలు నా అన్న నన్ను కొట్టి అవ్వా నీ కొడుకుకి ఈ మాట అన్నాడే, కాలెత్తి తన్నిండు చెయ్యెత్తి కొట్టిండు నీ కొడుకును నా తల్లితోడి చెప్తే నవ్వ మనసులో రంది పడుతుంది. మనసుకి రంది తగిలితే పచ్చికట్టు విప్పి తగిలినట్టు రంది పెట్టుకుంటే అన్నడికి ముందు నడవడు. అరే రే నా తల్లికి అన్న మాత్రం రంది ఎట్లా ఓడిగట్టాలి, రేపు చచ్చే తల్లి ఇయ్యాలనే సత్తది అని అంటే మాత్రం పుచ్చెడు బాధ అంతా కడుపులో దాచుకున్నది. అన్నన్న మాట నా అవ్వతోడి చెప్ప. అవ్వా సుందరిదేవి, అన్నంటే దేవుడున్నాడు, వదినంటే దేవతున్నది, అన్నంటే దేవుడు ఉన్నాడు,
అన్నంటే దేవుడు
అన్నంటే దేవుడు వదినంటే దేవత. నన్ను అన్న మాట అనలేదు, వదిన మాట అనలేదు. వదిన నన్ను పెళ్లి ముత్తవేయని వదిన వేటికి నేను పోతే వదిన పెళ్లి ముస్తాబేయని నేనంటే
వదిన ఏమన్నది?
వదిన ఒక్క మాట అన్నది, బిడ్డ నిన్ను పెళ్లి చేసుకుని కానీ నా కడుపు వంటలేదు, నా గర్భాన కాదగా ఇలా పూత ఉయ్యలే, పుట్టు కొట్టురా నా చేత పెళ్లి ముస్తాబు ఎత్తే నా సార్లు నీకు పడుతుంది.
ఏమాట అన్నది బిడ్డ?
బిడ్డ నీ అవ్వ కన్నది పెంచింది పుణ్యాత్మురాలు, నీ తల్లి చేత పెళ్లి ముస్తాబు మరి సహనపింది తల్లి.
అయ్యో బిడ్డ తీయగప్పుడు కాయ బరవా, నువ్వు నాకు బరువైతే బిడ్డ తీసుకొచ్చింది. పెళ్ళి నా బిడ్డ ఇంద్రమ్మ పెళ్ళో జాతి మొదలాలి బిడ్డ రెక్క పట్టినాదో జాతి మొగలాలి
లాలి
జాలారి పంటల్లో వచ్చే జాతి మొగలాలి
రాజమొక్కలాలి
బిడ్డకు తడిబెడి తానాలు చూడు జాజి మొక్కలాలి. తానాలు పోతా ఉన్నది జాజి మొక్కలాలి. అరే చిక్కు చేపలు పెడుతుంది అమ్మో జాజి మొక్కలాలి. బిడ్డకు చిక్కులు తీస్తా ఉన్నాదో జాజి మొక్కలాలి. బిడ్డ బాగా నురుగత్తా సబ్బు మంచి వాసన ఎత్తా. మొన్న తెచ్చిన బిడ్డ కొత్త సబ్బు జేకే వారి గోకే సబ్బు ధర తక్కువ, నురు ఎక్కువ.
ఏ సబ్బు?
మూడు నెలలు వాడండి, ఆరు నెలలు గీకండి. బిడ్డ నీకు ఫ్రీ తెలియదు బిడ్డ. సబ్బు కొంటే గోకుడు ఫ్రీ, గోకుడు ఫ్రీ బిడ్డ. బిడ్డకు తడివేడ తానాలు చూడు మొక్కలాలి. ఇక తానాలు పోసినది జాజి మొక్కలాలి. తానాలు పోసిన అది తడి బట్ట వచ్చి పొడి బట్టలు కట్టింది. బిడ్డ పట్టు వస్త్రాలు కట్టుకున్నది. బిడ్డ మీద కట్టి కుర్చేసి కుదిరే పెట్టి బిడ్డ మీద జడాలు అల్లుతున్నదమ్మా. బిడ్డ నిండా పూలు పెట్టింది, కాళ్ళ కాయర పాయరాలు పెట్టింది. బిడ్డ నొచ్చి పెళ్లి బొట్టు పెట్టినమ్మా. బిడ్డ బాజ్యం కట్టుకొని బిడ్డ రాయన బంగారం రమ్మని బిడ్డ తీసుకో పూలు పెట్టి తీసుకొస్తా ఉన్నదమ్మా. ఇక బిడ్డ రేట్ల పట్టినాదో జాజి మొగలాలి. ఇక పూలు పెట్టి కత్తదమ్మో జాజి మొగలాలి. అత్తవారి పిల్లాడు ఇంద్రసేన వర తయారై కూర్చొని ఉన్నాడు.
మా అయ్యలన్నా పట్టుకొని పోలు చుట్టూ తిరుగుతారు. అయ్యలన్నా పట్టుకొని పోలు చుట్టూ తిరుగుతారు. ఆ పోలు చుట్టూ తిరుగుతున్నారు. అయ్యయ్యో రామా, పోలు చుట్టూ చూడరాదు, ఐదు చుట్టూ తిరుగుతారు.
అయ్యో
ఆ పూల మీద కొలువేసేవా. అయ్యయ్యో రామా.
అల్లై నేరల్లా అల్లై నేరడల్లా అల్లల్ల నేరాడి అల్ల నేరాడి అల్లై నేరడల్లా అల్లై నేరడల్లా అల్లై నేరాడల్లా పొడిచెట్టుక పొలము తాను అల్లై నేరడల్లా ఇక అల్లై నేరాడల్లా అల్లై నేరాడల్లా అంతల్లో వచ్చిండు.
అయ్యగారులం బ్రాహ్మణులం
ఓయ్యా బర్రె వస్తుంది.
దగ్గబజినారు బుజ్జన్న ఎవరు పొలగాడు సార్ పొలగాడు సార్ అన్నారు.
అయ్యారు
ఒక్కొక్క పెళ్లి కొడుకుంటాడు నిద్రమొక్కతో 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 ఉంటాడు. అందుకే పొలగాళ్ళు నిద్రమొక్కతో ఉంటారు. అయ్యగారు తెల్లదాకా పెళ్లి చేస్తలేరు. పొద్దుగాల పదకొండు గంటలకు ఒంటి గంటకు ఫంక్షన్ల పెళ్లి, వెనకట రాత్రి రెండు గంటలకు పెళ్లి చేస్తే ఏ నిద్రమొక్కతో నిద్రమొక్క ఫోటోలు కయ్యగా గిన్ని లైట్ ఎక్కడి గిన్ని తెవారం ఎక్కడి వెనకడ వీని మొక్క పెట్టుండదు, ఫోటోలు కూడా కట్ట కయ్యగా ఫోటోలు.
అంతే అది అది వేరే ఉంటుంది పోటు.
ఇప్పుడు ఎన్ని లైట్లు ఎన్ని ఎలుగులు ఎంత తెల్లగా.
ఎంత నల్లగా ఉన్నా తెల్లగా ఉంటాయి.
బుజ్జన్న ఏ పొలవాడు సార్.
అయ్యారు
బుజ్జమ్మ పేరు ఏం పేరు?
బుజ్జమ్మ పేరు ఇంద్రావతి.
ఇంద్రావతి.
ఇంద్రావతి
ఏ బుజ్జమ్మ,
ఏమిటి అయ్యగారు?
బుజ్జన్న పేరు ఏం పేరు? అయ్యో జర గట్టి నువ్వు చెప్పాలమ్మా, ఎవరమ్మ ఒకరి పేరు వాళ్ళు ముద్దుగా చెప్పుకోవాలి.
అది కాదు.
అయ్యగారు పెళ్ళిళ్ళు ఎందుకు అడుగుతాడు? పిల్లగాని పేరు పిల్ల పేరు సగం అంత సిగ్గుపోతుందా అని మంత్రులను విడిచిపెట్టి పిల్ల పేరు పిల్లగాని పేరు అడుగుతాడు. లేకపోతే అయ్యగారు ఇక్కడ లొట్టపిస్త తత్తాను కానీ నా పని విడిచిపెట్టి అడుగుతున్నా చెప్పు.
చెప్పని పెళ్ళి అయ్యవా? మరి పిలగాని పేరు ఇంద్ర శనమహారాజు.
ఇంద్రాచలమరాజు అట్లా ఉండాలంట. ఓం తత్బలగ్రమ తారాబలము శుద్ధిరాంచనాయ దీర్ఘమ లక్ష్మణ శోభజన ధనము ధనపుత్ర లాభము ఎండిరా పైన గెలిస్తే పైన బుజ్జన లేచి ఇటు కూర్చో, ఆ లేచి కూర్చో.
లేచి కూర్చోవాలా?
అయ్యో కూర్చో. అబ్బో పొల్ల ఆగుతలేదా?
పోరడు దూరం ఉన్నాడు అని
బుజ్జన్న పొలగాడు హుషారుగా ఉన్నాడు, పొల్ల హుషారుగానే ఉన్నది.
అయ్యారు
అట్లా హుషారుగా ఉండాలి పెళ్ళిలా. బుజ్జన్న లేచి పొల్లకు జీలకర్ర బెల్లం పెట్టానమా?
అయ్యారు పెట్టాలా?
లేచే పెట్టు, లే పెట్టు,
లేదంటే పెడతావు.
పెట్టా.
కూర్చో. బుజ్జమ్మ నువ్వు లేచి పొలగాడు జీలకర్ర బెల్లం పెట్టు, ముట్టుకొని
అయ్యగారు
ముట్టుకొని పెట్టాను.
పెట్టానా? మెల్లగా అయ్యో
ఆగు, అయ్యో ఆగు ఆగు, ముట్టుకొని పెట్టు.
ముట్టుకొని పెట్టారా? ముట్టుకొని పెట్టాను ఎట్లా పెట్టాలి?
ముట్టుకొని పెట్టన్నా ముట్టుకోక పెట్టన్నా అంటే ఇప్పుడు అయ్యగారు ఆదికి వచ్చిండా పొలగాన్ని గుంజుకోంగా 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 అయ్యగారు ఆదికి రాలేదా? అయ్యగారు పొలగాన్ని గుంజుకోన్నా గుంజుకోవద్దా అని అడగవా? నీ బిడ్డ బిడ్డ
ఆ సరే పెట్టా.
ఆగు
ఓం తదవగ్రవతారాబలం బుజ్జన్న పొల్ల కాలు మధ్యలో పెట్టానమ్మా.
అయ్యారు కొత్తలో
మధ్యలో దొత్తలేవా?
పోరా.
నువ్వు పక్క జరుగు, కోరి కిడల పని నేను దొర్ర కొడతా.
పోయేవాడు పెద్ద ఏలు పెడతాడు పోరడు. ఏలు పెట్టేది
నీవే నేనే పెట్టా.
కట్టవు నీతో నువ్వే పెడతావా? ఆ పెట్టావా? ఆ బుజ్జన్న ఓం తదవగ్రవతారం తాళి కట్టు తాళి కట్టు తాళి కట్టు తాళి కట్టు తాళి కట్టు తాళి కట్టు.
వాడు బొడి వేలు పెడతాడు కావచ్చు.
వాడికి పిచ్చరా, ఎవరు కట్టవరా తారి?
అయ్యా తాడు కడతాడు కట్టుకుంటే నీకే తాడు కాకుండా
ఆగు, మరి నేను మోగోని, నువ్వు మోగోనివే, నన్ను చేసుకొని నువ్వు ఏం చేసుకుంటావురా?
ఓ అయ్యారు ఇద్దరు కలిసి పాత బైక్ ట్రైన్ మాట్లాడుకో పుడికలు.
ఓ సరే, నువ్వన్నట్టు ఇద్దరం కలుస్తాం, ఓ క్రేన్ గుత్తకు మాట్లాడతాం, పాత బాయిలు మొత్తం మేము పూర్తిగా తీస్తాం. మరి దీని మంచిల బాయిలు ఎవరిది?
నా సొంత రికార్డు ఏం చేస్తాడు?
ఇక బాయిలద్దు అద్దు ఇక అద్దు అయ్యారు రెండు ముళ్ళేయాలి.
మరి కట్టు కట్టు మూడు ముళ్ళే ఆరే, నీకు పిచ్చిలేస్తుంది, దానికి గజ్జులేస్తుంది.
ఒకటి తక్కువ ఎత్తేది, ఒకటి ఎక్కువ ఎత్తేది. అబ్బో ఈ పిచ్చిగా చదువు.
శుభతడి కలితోటి కళ్యాణమైనా కళ్యాణ్ నేను ఎక్కడ దొరకాలి కానీ రావడో రావడో పెళ్లి చేస్తాడు చూసిన మా బిడ్డ ఇంద్రావతి. మా అన్న బల్లని రాదు, ఎక్కడి నుంచి అలా నత్తాడు కావచ్చు పెళ్లి కాడికి. వాసింగ్ ఎలా వచ్చి మంచిలో చూస్తాను ఇంద్రవ్వ. వెయ్యిలాది మంది పెళ్లిలో కనబడతారు కానీ అన్న బల్లని రాజు వదినే భాగ్యవతి కనబడతలేదు. పెళ్లి వాళ్ళు ఆనాడు పెళ్లి అయింది. పెళ్లి అయినాక
మరి ఆ పొలగాడు ఇంద్రశీల మహారాజు తయారైతే తీసుకుపోతానని అన్నాడు. అన్నప్పుడు కన్నవాళ్ళు అనుకున్నారే, నా కొడుకు బల్లాని రాజు నా బిడ్డ దగ్గరికి వచ్చి తల అత్యంత లే, నా బిడ్డ ముఖం చూడలే, ఇలా నా బిడ్డ చెప్పకుండా పోతే రేపటి కాలం వాడు అనుకుంటాడు అది పోంగా నాకు చెప్పిందా అనుకుంటాడు. కాబట్టి ఇవాళ ఇంట్లో రేపు మేము అంటే పండుగ నా పాపను తీసుకొచ్చినాడు నా కొడుకు, మరి చీర పెట్టేటోడు బట్టలు పెట్టేటోడు కొడుకు, నా బిడ్డకు నా కొడుకు రానుమొత్తం ఉండాలి అనుకున్న కన్నవాళ్ళు నా బిడ్డను పట్టుకెట్టి తోలాలని మరి మంగళారతులు అక్షంతలు కలుపుకున్నారు. అక్షంతలు బియ్యం పట్టుకో బిడ్డ దగ్గరికి వచ్చారు. బిడ్డ ఇంద్రవ్వ, నీ పెళ్లికాడికి నీ అన్న రాలే, నీ ముఖం చూడలేదు బిడ్డ, ఈ అక్షంతల పల్లె నీ చేతులు పెడతాను. అన్న దగ్గర పోయి, అన్నా నువ్విచ్చే ఐదు కొరకు రాలేదు, నువ్విచ్చే పది కొరకు రాలేదు, అన్నా నీ బంగారు చేత ఐదు అచ్చాలు నా తల ఐదు అత్యంతలు తల మీద వేసి నీ చల్లని నోట దీవెన పెట్టు అని నీ అన్న నోట దీవెన ఉంది రాపో బిడ్డ,
అప్పుడు ఆ బిడ్డ ఇంద్రావతి చేతికి అడ మాత్రం తలంబ్ర తలంబ్రాల బియ్యం ఇచ్చి అన్న సీత ఐదు తలవాలట మాత్రం నిద్ర వేసుకుని అన్న నోటి దివేముంది రాపో బిడ్డ అన్నది.
పోయి రాపో బిడ్డ.
అప్పుడు ఆ బిడ్డ ఇంద్రావతి పోరు మీదకి లేచింది. బ్రహ్మముడి విప్పింది. అట మాత్రం తలంబ్రాలు పట్టుకొని ఇప్పుడన్న నా అన్న దగ్గరికి పోతే నా అన్న పిరికెడ తలవాళ్ళు నెత్తినన్నే వెయ్యపోతాడా, నా అన్న పెళ్లి కాడి రాకుండా పర్వాలేదు, నా అన్న దగ్గరికే నేను పోతా. ఇయ్య తలంబ్రాలు పట్టుకొని ఇంద్రవో ఇయ తలంబ్రాలు పట్టుకొని ఇంద్రవాసింగా ఇయ్యా అన్నవేటికి చెల్లేవతున్నదా, అన్నవేటికి చెల్లేవతున్నదమ్మా. అయ్యో అన్న బల్లాని రాజా నాయన్నో, నీకు ఏ పాపం ఏ తిన్నే అన్నా, ఏమి దోషం ఏ తిన్నే నాయన్నో, అన్నా నీ తోడబుట్టలేదా బల్లాని రాజా, అయ్యా నీ కూడా వెలగలేదా నాయన్నో, నా పెళ్లి కడిగి రాకపోతే బల్లాని రాజా, పుట్టడు దుఃఖము బిడ్డ ఇందురవో, ఇయ్య పొట్టలోన దాచుకొని ఇంద్రవాసింగా, అయ్యో అన్నలో ఇళ్ళ కల్లా వస్తున్నవా, అన్నలో ఇళ్ళ కల్లా నానవతే, అన్నలో ఇళ్ళ ముందుకొచ్చే వరకు అన్న బల్లాని రాజు నాలుగు మౌనాలు నట్టనవా దేవునిలో కుర్చేసుకొని కూర్చున్నాడు బల్లాని మహారాజు. అయ్యా అన్న వేడికి చెల్లేరావతే,
అయితే అయితే సారీ అన్నా.
అన్న వేటిగా తిని తలంబ్రాల బియ్యం చేతులు పట్టుకొని అన్న ముందు నిలుతున్న ఇంద్రావతి. అన్నా బల్లాని రాజా,
ఏంది
నా పెళ్లి కొరకడ మాత్రం ఊళ్ళో ఉన్న ఒక్కలా విద్ర కాప కులాన పద్దెనిమిది జాతర మంది నా పెళ్లికి వచ్చి నా నెత్తిన తలంబ్రాలు వచ్చింది. కూడబుట్టినోని కూడ పెరిగిన వాని అన్నా బల్లాని రాజు, నువ్వు నా పెళ్లి కాడికి నువ్వు రాకపోతే బిరికడ తలవాని నా నెత్తినే చెప్పోతి. అన్నా నువ్వు అటు మాత్రం నా పెళ్లి కాడికి రాకుండా నా అన్న నా కోపన్న తాపన్న రాకపోలే, నా అన్న దగ్గరికి నేనే పోతానని తలంబ్రాలు పట్టుకొని వచ్చిన ఈ పిరికడ తలబాలు నా నెత్తిన వేసి నీ నోట చల్లని దీవెన పెట్టు అన్నయ్యా,
ఈ తలంబ్రాలని నెత్తిన వేసి చల్లని అత్యంతల పల్లె అత్యంతల పల్లె అత్యంతల పల్లె అంటే అత్యంతలు మీదికి ఎగిరిపోయాయి, పల్లెం కింద పడ్డది.
దీవెన పెట్టు అన్నా.
మీదికి పోయిన అత్యంతలు ఐదు గింజలు వచ్చి చెల్లె ఇంద్రావతి నెత్తిన పడ్డాయి. అప్పుడు బల్లాంటి రాజు చూసిండు, ఇంద్రావతి
అన్నయ్యా.
ఈ అన్న పెట్టిన చల్లని దీవెన నీకు కావన్నా కాదే, నేను పల్లెనంటే ఐదు గింజలు ఎగిరిపోయి నీ నెత్తిన పడ్డాయి.
అవును అన్నా.
నిలవార వెళ్ళ ముందుకు నీ భర్త కావాలే,
అయ్యో అన్నయ్యా,
నిలవాడ ఎల్ల ముందుకు నీ భర్త కావాలి, నీకు ముండ తాపం రావాలి. ఇదే నీ అన్నది.
అన్నా బల్లాని రాజా, ఎంత మాట అన్నవన్నా అత్తగారింటికి ఓనే పోపోతిని రానే రాకపోతిని, తులతంతా బుక్కలా కంకంతారా వేసినట్టు నన్ను ముండని ఎత్తివా నాన్న, నీ నోటి చేపల తప్పగా పోవచ్చు రాన్ను అన్న బల్లాని రాజా. నా తోడ పుట్టినన్న పిరిగిడ తలవాలు నెత్తి నెత్తి నాకంతే సారనుకోని వస్తే పిరిగిడ తలవాలు నిలిచేదయ్య పోతివి అన్నయ్య, కాలు తోటి అంతే ఆకాశమైన తలవాలైన అక్షంతలు నెత్తిన పడ్డాయి గాని పల్లని దీవెన పెట్టువంటి నాకు శబర పెట్టిన అన్న నీ నోటి శబర తప్పక పోవచ్చురా అంతే ఎట్లుంటుందో గట్టిన అవుతుంది గాని అన్నయ్య నేను అత్తగారింటికి పోతానన్నా పోంగ ఒక్క మాట. ఏ రామ రాఘవ రామ రామ యా నాన్న బల్లాని రాజా, యా నీరెళ్ళిపోతన్నా
మరామా నాన్న
యా మనగవ్వ పైలవరా అన్నా, యా మన బాబు పైలవరా అన్నా, యా నవ్వనాగ చెయ్యకన్నా
అన్నా అన్నా నా
మన అయ్యనాగ చెయ్యకన్నా, యా నువ్వు తప్ప బలగవరా అన్నా, మన అవ్వకెవ్వాలు ఉన్నారన్నా,
చెయ్యకన్నా అన్నా
అవ్వకు నువ్వు తప్ప బలమేవ్వరు, మన నాయనకు నువ్వు తప్ప బలమేవ్వలురా, నా వీధి కోపాన అవ్వ అయ్య నన్ను మాత్రం బాధ పెట్టకురా, నా చెల్లె కన్ని రూపాయల వరకు కట్టం కొట్టు వేయాలని అవ్వ నిమిష పెడితే మన అయ్య నిమిష పెడితేరా అన్నా, అయ్యో కన్నుల్ల కట్టమురా అన్నా, ఎవరికల్లా చూస్తారన్నా, ఒరి అన్న బల్లాని రాజా, మన వయ్య కడుపులాత మాత్రం ఒక్క కొడుకు తోడ ఒక్క బిడ్డను, పదుగురు కొడుకుల అల్లే మనవ్వ పదుగురు బిడ్డ కల్లేదురా అన్న, యా నీ తోడ నీరల్ల అన్నో నేనొక్క చెల్లెనురా అన్నా, యా నీరెళ్ళిపోవంగా అన్నో బట్టి చేతుల నేను అన్నా, నేనెత్త పోవన్నే అన్నా, ఆడపిల్లనేమో అడగ పుట్టిందట, మగోడు పెట్ట పుట్టిండాట. అన్న నీ కాళ్ళ కాడ నా కొంగు వరుస ఉంటాన్నా.
అందనాన్న
మరి అన్నయ్యా ఈ ఏడాదికొక్క రోజు రాగిట్ల పండుగ వచ్చిన రోజురా అన్నా. మరి నా చేతిలో ఇది కొత్తలు లేకుంటే అన్నా అన్నా రాగిడి కట్టాలని ఓ పటేలుగు మాత్రం కూలి నాలుగు చేసి పది రూపాయలు పట్టుకొని దుకాణం గుడికి రాకిడి కొనుక్కొని వచ్చిరా అన్న. అయ్యా కూరాడకుండా కాడన్నా కూసుండ పెట్టిరా అన్నా, నీ నొసికి బొట్టు పెట్టి అన్నా, నీ చేతికి రాకిడి కట్టి అన్నా, నీ నోటే పంచదార పోసి నోటి తీపి వేసే చెల్లను. అయ్యో అది ఎట్లా పోవంగా అన్నా. ఐదేళ్ళ కొత్త రోజన్నా చక్కెర కుడికల పండుగ మీ బావను పటేలుగు తీత ఉంచి వంద రూపాయలు కచ్చి దుకాణంలో పోయి కిలా కొడుకులు కొనుక్కొని నీ ఇంటికి వచ్చి నీ చేతుల కుడుకలు పోసేడు నీ చెల్లెని అన్నయ్యా. అయ్యో అది ఎట్లా పోవంగా అన్నా. నా అవ్వయ్య కట్టిన ఇల్లు, అవ్వయ్య కట్టిన ఇల్లు వాస్తు తప్పిన రోజు నువ్వు కొత్తగా ఇల్లు కట్టుకుంటే తోడబుట్టినాక ఇళ్ళని లేకుంటే చిన్నైన బిడ్డ పెద్దనైన బిడ్డ ఉంటేరా అన్న. ఇల్లు కట్టుకుంటే చెల్లె కడప పెట్టాలని మరి ఆడ పిల్లల తోలుతున్నామని చెప్పుదే. మరి తోడబుట్టిన చెల్లెలు లేకుంటే చిన్నైన బిడ్డ పెద్దనైన బిడ్డ వచ్చే తెలియదు రాంది తెలియదు. తోడబుట్టిన నీ చెల్లెలు ఇంద్రావతిని అన్నయ్య. నేను మంగళార్తి వత్తి అన్నా, ముందు నడితే చెల్లెనన్నా, ఇక కూరలతో కొట్టే అన్నా, నేను కుదిరింటి గాడి బిడ్డన్నా, కూరాడు తొలగొట్టే కుదిరింటి గాడి బిడ్డను అన్న. ఈ చెల్లె మీద ఇంత పగ నీకెందుకే అన్నయ్యా? అన్నకళ్ళ మీద చెల్లే.
అన్నా తోడ పుట్టిన చెల్లెనురా, కుదిరింటి ఆడబిడ్డనురా, ఏడాదికి ఒక్కనాడు రాకెట్ల పండుగ వస్తే రాకెట్ కట్టే చెల్లెనంట. నువ్వు తక్కువ దాని వానే రెండు రూపాయలు రాకెట్ తెత్తవే రామ రామ రామ, రెండు రూపాయలు రాకెట్ తెత్తవే రామ రామ రామ.
నువ్వు రెండు వందలు తప్పిపోతావే రాబో రాబో, నువ్వు రెండు వందలు తప్పిపోతావే రామో రామారా. అన్న ఐదేళ్ళకొక్కసారి కుడుకల పండుగ చేతుల కుడుకలు పోతే చెల్లెలంటారు. నువ్వేమన్నా తక్కువ దానివా? నలభై రూపాయలు పెడతావు, కిలో కుడుకలు తెస్తావు, ఐదు వందలు ఐదు వందలు ఇచ్చలేకపోవు లంచముండా, ఐదు వందలు ఇచ్చలేకపోదు. అబ్బో ఒక్క రూపాయ రెండు రూపాయల, ఇది వరకు ఏడు కోట్ల రూపాయలు ఏడు వందల బంగారం ఇరవై రూపాయలు ఇస్తాడు సరుకు సామాను పట్టుకొని పోతా. లంచే అవ్వను అవ్వ మీద పగదలవకురా, అయ్య మీద పగదలవకురా. నువ్వు తప్ప అవ్వాయికి ఇంకా కొడుకులున్నారా? ఆ నువ్వు ఒక్కని అన్న పగదలవకు, వాళ్ళని మంచిగా అరుచుకోమంటారు.
నువ్వేందా కుడుకలు పోసే?
నువ్వెంత కుడుకలు వచ్చి నా పెళ్ళం లేదా?
నా పెన్న లేదా? చేతిలో కుడుకలు వస్తాయి, నోటి చూస్తా వస్తాయి.
చేతుల కుడుకలు వచ్చి నోట్లు
పోతుంది.
ఏ బక్రా పచ్చి
అయ్యో పొట్లాడుతీ తాగు.
నువ్వు నాకంటే వెనక తీరు పుట్టి నువ్వు నాకు బుద్ధిగానని చెప్పేదానివైనవే. నా ఎంగిలి సరిపోయాము నీకు నాకు బుద్ధిగానం చెప్పేదానివైనవా? అని నేను అవ్వనరుచుకునే కొడుకు లెక్క కనబడతలేదా? నేను అయ్యనరుచుకునే కొడుకు లెక్క కనబడతలేదా? పువ్వుల్లో పెట్టి సాదుకుంటా, పువ్వుల్లో పెట్టి సాదుకుంటా, పువ్వుల్లో పెట్టి సాదుకుంటా.
వాడు పూలనే పెడితే ఒక కట్టెలో పెడతాడు.
ఒక్క రూపాయ రెండు రూపాయలు ఏడు కోట్ల రూపాయలు. అబ్బో నీ పాంచనే ఇరవై రూపాయలు ఎవరి పిల్ల మీద ఇరవై రూపాయలు అయితే నా ఇంట్లో ఉండద్దు.
నీ పేరు మీదే.
మెడ మీద చైనాతరా రామ రామ, మెడ మీద చైనాతరా రామ రామ, గడవలలో నేను కొట్టరా రామ రామ. అన్నాని నా కడప దక్కుతే ఎడమ కాలు చెప్పు తొడగడతలంటే నీ చెప్పు చేయలు పడితే
చెప్పు లంచ పండుకున్నట్టున్నది. అప్పుడా
అట్లనేనా తిండి పెడతాను దీనికి.
అప్పుడా బిడ్డ కడప పడేటప్పుడు ఆ తల్లి సుందరదేవి వచ్చి అయ్యో నా బిడ్డ ఇంకా రాకపోయినా అని కడపలోకి వచ్చే వరకు బిడ్డను నిలదోపినప్పుడు వచ్చే బిడ్డను అందుకుంది. అయ్యో బిడ్డ, అన్నంటే దేవుడు అంటే, వదంటే దేవత అంటే, నీ అన్నన్న మాటలు విన్నా బిడ్డ, అనరాని మాటలు నన్ను బిడ్డ వాడు నీకు అన్న కాదు, నీ తోడ ఏమడై పుట్టుండు బిడ్డ, ఇంకోసారి ఇంటికి పోకు, మన గలవదు ఒక్క బిడ్డ నేను తయారు చేసి తోలుతా అని బిడ్డను ఇంట్లో తీసుకొచ్చి ఆనాడు సుందరదేవి చూడమ్మా.
అమ్మా
రామ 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 రారా ఆ తల్లి సుందరదేవి రారా, బిడ్డనల్లా తీసుకొని రారా, తల్లి వస్తా ఉన్నదమ్మ రారా, నీకు ఒక మాట చెప్పుతున్నా రారా, బిడ్డ సీరేలు సారేలు రారా తల్లి తల్లి గారి ఇంటికాడ రారా బిడ్డ శృంగార ఉండేటి రారా అత్తగారి ఇంటికాడ రారా బిడ్డ ఇరిగిళ్ళు తిరగబోకు రారా బిడ్డ ఏగిలైతే ఇరుగులు పరుగులు తిరుగుతా మంది అంటారు, ఇది ఇంట్లో ఖాళీ లేదు ఇంట్లో పని తిరుగుతుంది అంటారు బిడ్డ. అత్త మామకు మరల వాడకు రారా బిడ్డ, అత్త మామ సేవ చెయ్యి రారా బిడ్డ, అత్త సేవ చెయ్యి బిడ్డ, బావ నిడగడిగా మంచం మీద కూర్చోవద్దు బిడ్డ. గట్లా బుద్ధిగాను చెప్పుకుంటా రారా తల్లి మాత ఉండదమ్మ రారా.